హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఇదంతా దసరా రోజులు కదండి, సో ఖచ్చితంగా ప్రసాదం చేస్తూనే ఉంటాం. మరి ఆ ప్రసాదం పర్ఫెక్ట్గా అమ్మవారికి నచ్చేటట్లుగా అండ్ అలాగే ఈ ప్రసాదం తిన్న ప్రతి ఒక్కరు కూడా కమ్మగా ఫీల్ అయ్యేలాగా టెంపుల్లో ఎలా అయితే ఒక్క స్పూన్ ప్రసాదంతోనే ఎంత తృప్తిగా ఉంటుందండి, అంతే తృప్తిగా చక్కగా చేసి మీరు ఏ గుడిలో ఇచ్చినా సరే అమృతంలానే ఫీల్ అవుతారండి. అంతా బాగుంటుంది ఇలా చేశారంటే. అండ్ పర్ఫెక్ట్గా కొలతలతో పూర్తిగా చూడండి, మీకే అర్థమైపోతుంది. ముందైతే మనం రైస్ని వండేసుకోవాలి. సో రైస్ ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత ఒక మనం పులిహోర దేనిలో అయితే కలుపుదాం అనుకుంటున్నామో దానిలో నూనె అప్లై చేసేసి దానిలో వేడి వేడి అన్నాన్ని వేసి అదే వేడిగా ఉన్న అన్నంలో పసుపు, ఉప్పు, ఇంకా కరివేపాకు, కొద్దిగా వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె వేసిన సూపర్గా ఉంటుంది. సో ఇలా ఒక 2 స్పూన్ల నూనెను వేసి కలిపేసి ఉంచారంటే ఆ వేడికి మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా రైస్కి పడతాయి. అప్పుడే టేస్ట్ అద్దిరిపోతుంది. మరి అలా కలుపుకున్న రైస్ని అయితే పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఒక 5 నిమిషాలకి ఇలా పొడి పొడిలాడుతూ రంగు వచ్చేస్తుంది. సో దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ గిన్నెలో ఒక స్పూను ఆవాలు, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి 1 ఇంచ్ అల్లం, 4-5 ఎండుమిర్చి, సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి పేస్ట్గా. సో తర్వాత ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఇంగువ, ఇంకా ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. నేనైతే ఒక కప్పు రైస్కి చేసి చూపిస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీస్ అన్నీ కూడా ఒక కప్కి సరిపోతాయి. ఇవన్నీ కూడా చక్కగా దగ్గరికి వచ్చే గుజ్జుగా అయ్యేలాగా బాగా మరిగించేయండి. ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేశారంటే పులుపు ఇంకా మిగిలిన టేస్ట్స్ అన్నీ కూడా ఈక్వల్ అయిపోతాయి. సో ఇవన్నీ కూడా బెల్లం ముక్క కరిగి ఈ చింతపండు గుజ్జు అనేది దగ్గరగా వచ్చేంత వరకు కూడా మరిగించిన తర్వాత ఆవాలు మనం మిక్సీలో పెట్టుకున్న పేస్ట్ని వేసేసేయండి. ఆ తర్వాత వేరే బాండీలో నూనె వేసేసుకొని జీడిపప్పు ఇంకా వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలా తర్వాత మనం వేసిన గుజ్జు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. దాన్ని మనం ఒక పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వేరే బాణలి తీసుకొని నూనె, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. ఇలా 2 సార్లు పోపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. సో మనం పసుపు అది కలిపి పెట్టిన అన్నాన్ని ఆవు మిశ్రమంలో వేసి కలిపేయండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. సో ఉప్పు చూసుకోండి, 2 సార్లు వేసాము, ఇంకా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఉప్పు వేసేటప్పుడు తగ్గించుకొని వేసుకుంటే మంచిది. తర్వాత ఇలా ఆవపిండి మొత్తం అన్నంలో కలిసిన తర్వాత తాలింపు పోపు కూడా వేసేసి చక్కగా అన్నాన్ని పైనుంచి కిందకి ఎక్కువ కదిపేస్తే మళ్ళీ ముక్కలైపోతుంది, చూడడానికి బాగోదు. సో పైనుంచి కిందకి వేసినట్లయితే అన్నానికి ఈక్వల్గా అన్ని టేస్ట్స్ కూడా చక్కగా పట్టేస్తాయి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ ఇంకా జీడిపప్పు, అవి కూడా వేసి కలిపేసేయండి. అక్కడక్కడ కరకరలాడుతూ చక్కగా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక మీకు నచ్చిన క్వాంటిటీని ఈ దేవీ నవరాత్రుల్లో భక్తులకు గుడి దగ్గర కానీ లేదా ఇంటి దగ్గర కానీ పంచిపెట్టినట్లయితే ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి.